ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna స్వాగతం. మేషరాశి. ఈ మేషరాశిలో అశ్విని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తిక మొదటి పాదం ఉంటాయి. మీ అందరికీ 2025 OCTOBER 1 నుంచి 15 వరకు ఎలా ఉండదో చూద్దాం. ఈ 15 రోజులు ఎలా ఉండదో చూద్దాం. జస్టిస్ ఇంకోటి తీసుకుందాం. మెజిషియన్ ఇంకోటి తీసుకుందాం. ఏస్ ఆఫ్ వ్యాండ్స్. ఒక సామెత ఉంటుంది, అన్నీ ఉన్న ఆకు అణిగిమణిగి ఉంటుంది అని. ఈ సమయంలో మీరు అలా ఉండాలి. దేనికి లోటు ఉండదు, ప్రశాంతమైన జీవితం ఉంటుంది, సుఖవంతమైన జీవితం ఉంటుంది. అయితే మీరు రూల్స్ లాజిక్లు మాట్లాడి పక్క వాళ్ళు మీకు కావాల్సినట్టుగా ఉండాలి అని అనుకోవద్దు. అలా అనుకోవడం మూలంగా లేనిపోని సమస్యలు వస్తాయి. ఉన్నదంతా హ్యాపీగా ఉండండి, తృప్తిగా ఉండండి, దేనికి లోటు ఉండదు. మనసులో అసంతృప్తి ఉంటుంది. ప్రతి మనిషికి ఉండే ఒక ఫీలింగ్ ఏంటంటే, నేనే కరెక్ట్గా ఉన్నాను, నేను మాత్రమే కరెక్ట్గా ఉంటాను, మిగతా వాళ్ళు ఎవరు సరిగ్గా లేరు, అందరూ మారాలి, ఇలాంటి భావనల్లో అనేక మంది ఉంటారు. అందరూ అలాగే అనుకుంటే కష్టం కదా. అందరూ అలా ఉంటే మంచిదే, అందరూ అలాగే అనుకుంటే అది అంత కొంచెం ఇబ్బంది పెట్టే విషయం. అందువల్ల సర్దుకుపోయే తత్వం అలవాటు చేసుకోవాలి. కటుగా మాట్లాడద్దు, కొంచెం మృదువుగా మాట్లాడండి. తప్పు లేకపోయినా సారీ చెప్పడం వల్ల నష్టం ఉండదు. ఈ విషయం అర్థం చేసుకుని జాగ్రత్తగా కాలం గడపాలి. కుటుంబపరంగా, సామాజిక, మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past king of pentacles, present empress, future eight of wands. బాగుంది, ప్రశాంతంగా అలా కాలం గడపండి. మీ గతంలో కూడా ఎవరిని పట్టించుకోకుండా ప్రశాంతంగా మీ బతుకు మీరు బతుకుతూ మీ పని మీరు చూసుకుంటూ ఉన్నటువంటి స్థితి చాలా విషయాల్లో అలాగే ఉండే ప్రయత్నించండి. అలా ఉన్న వాళ్ళందరూ హ్యాపీగా ఉంటారు. ప్రస్తుతంకి వస్తే ఎంప్రెస్, ఇప్పుడు కూడా ఎవరిని అకౌంట్లో తీసుకోవద్దు, మీరు పొరపాటు చేయొద్దు. ఎవరినైనా చిన్న చిన్న పొరపాట్లు చేసినా దాన్ని పట్టుకుని మీరు దాన్ని అదే పనికి మళ్ళీ టార్గెట్ చేయొద్దు. లైఫ్ని ఎంజాయ్ చేయండి, ప్రశాంతతను ఎంజాయ్ చేయండి, ఒంటరితనం కూడా ఎంజాయ్ చేయాలి. అందువల్ల మీకు అన్నీ బాగుంటాయి, ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేయండి. ఫ్యూచర్లో కూడా ఎయిట్ ఆఫ్ వ్యాండ్స్ సమస్యలు తీరతాయి చాలా వరకు, కొంత ప్రశాంతమైన వాతావరణం వస్తుంది, అనుకూల వాతావరణం ఉంటుంది, బాగుంటుంది అంతా కూడా. కుటుంబపరంగా సామాజికంగా ఎలా ఉంటుంది? కుటుంబపరంగా ఫోర్ ఆఫ్ కప్స్, సామాజికంగా మూన్. కుటుంబపరంగా మీరు మౌనంగా ఉండడం మంచిదే చాలా విషయాల్లో, కానీ ప్రతిదీ అలా వదిలేయడం కరెక్ట్ కాదు. కొన్ని విషయాల్లో ఏది పట్టుకోవాలో అది పట్టుకోవాలి, ఏది వదిలేయాలో అది వదిలేయాలి. ఈ రకంగా చూడండి. మీరు ప్రతిదీ వదిలేయడం మూలంగా కొన్ని విలువైన సమాచారం, ముఖ్యమైన సమాచారం పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల అందరితో కలిసే ప్రయత్నం చేయండి, నలుగురిలో కలవండి, బాగుంటుంది. సామాజికంగా మీరు అనకపోయినా కానీ, ఎవరి జోలికి వెళ్ళకపోయినా కానీ కొన్ని విషయాల్లో మాటలు పడే అవకాశం ఉంటుంది. మౌనాన్ని ఆశ్రయించండి. పరిస్థితులు వ్యతిరేకంగా ఉంటాయి, అనవసరంగా గొడవ పడద్దు. మీరు చెప్పాక మొట్టమొదటి రూల్స్ లాజిక్లు మాట్లాడద్దు. హ్యాపీగా లైఫ్ని ఎంజాయ్ చేసే ప్రయత్నం చేయండి, అలాగే ఉండండి. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? హ్యాంగ్డ్ మ్యాన్, ఎవరిని పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకోండి. బాస్ is always right అనే పాలసీలో మీరు వెళ్ళండి. ప్రశాంతంగా ఉద్యోగం చేసుకునే ప్రయత్నం చేయండి తప్ప ఎవరిని ఏది పట్టించుకోవద్దు. ఉద్యోగం లేని వాడి పరిస్థితి ఏమిటి? డెవిల్ కార్డు తీసుకోవాలి. Three of swords. ఈ ఫేక్ ఎక్స్పీరియన్స్ పెట్టి లేకపోతే బ్యాక్ డోర్ ఏంటి డబ్బులు ఖర్చు పెట్టి ఇలాంటివి చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో డబ్బులు పోగొట్టుకుంటారు, ఉద్యోగం కూడా రాదు. అంత అనుకూలంగా లేదు ఉద్యోగం లేని వాళ్ళకి. ఈ రెఫరెన్స్ల్లో కానీ మొహమాటాలకు కానీ డబ్బులు ఖర్చు పెట్టేలాగా ఏమీ చేయవద్దు. జెన్యున్గా ప్రయత్నం చేయండి. వస్తే వస్తుంది, లేదా 10 రూపాయలుగా వస్తుంది ఉద్యోగం. ఉద్యోగం రాకుండా పోదు కదా, సహనంతో ఉండండి. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? కింగ్ ఆఫ్ సోర్డ్స్ సామాన్యంగా ఉంటుంది. కొత్త యాక్టివిటీ చేయాలి అంటే కొంత అనుకూలమైన కాలం. ఏదైనా కొత్త యాక్టివిటీ మీరు చేయాలనుకుంటే ప్రశాంతమైన వాతావరణం ఉంటుంది, బాగుంటుంది. అన్ని రకాల వ్యాపారాలు కూడా బాగుంటుంది. సొంతంగా ఒక్కళ్ళు చేసే వ్యాపారాలు, రియల్ ఎస్టేట్ కానీ షేర్ మార్కెట్ లాంటి వాళ్ళకందరూ కూడా అనుకూల వాతావరణం ఉంటుంది. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? ఆర్థికంగా ఎలా ఉంటుంది? టవర్ కార్డు తీసుకోవాలి. పేజ్ ఆఫ్ సోర్డ్స్, కొంచెం జాగ్రత్తగా ఉండండి ఫైనాన్షియల్ మ్యాటర్స్లో. కొంత దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఏదైనా ప్రాపర్టీ సేల్ చేసే విషయాలు కానీ, ఏదైనా కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇలాంటి వాటిలో ఏదైతే ఉంటుందో కొంత నష్టపోయే అవకాశం, మోసపోయే అవకాశం ఉంటుంది. కొంచెం జాగ్రత్తగా చూసుకోండి. ఫైనాన్షియల్ ఫ్రాడ్లు ఉంటే వాడి కూడా డబ్బులు పోగొట్టుకునే అవకాశం. ఈ వీడియో కాల్స్ వచ్చి సిబిఐ ఆన్లైన్ అరెస్ట్ ఇలాంటివి చెప్తూ ఉంటారు కదా, ఫ్రాడ్, వాటి డబ్బులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? 8 ఆఫ్ కప్స్, ఏమి ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం ప్రెషర్ ఉంటుంది, పట్టించుకోవద్దు దాన్ని. ఇది ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? 8 ఆఫ్ పెంటికల్స్, ఎవరిని ఏది పట్టించుకోవద్దు, మీ పని మీరు చేసుకెళ్తూ ఉండండి అంతే. అంతకంటే ముఖ్యమైన సంఘటన ఏది ఉండదు. ఎవరిని ఎందులో ఇన్వాల్వ్ చేయొద్దు, మీ పని మీరు చేసుకుంటూ పోతూ ఉండండి. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? పేజ్ ఆఫ్ పెంటికల్స్ చెప్తాను. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? 6 ఆఫ్ వ్యాండ్స్, వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? ఫూల్, సంతానపరంగా ఎలా ఉంటుంది? 10 ఆఫ్ వ్యాండ్స్, విద్యార్థుల పిల్లలకి ఎలా ఉంటుంది? సన్, మగవారు బాగుంటుంది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో గుర్తింపు గౌరవాలు వస్తాయి. ఆర్థికంగా బాగుంటుంది, ఆర్థికంగా బలపడతారు. ఆడవారు జాగ్రత్తగా మెయింటైన్ చేసుకెళ్తూ ఉండాలి. మొదటి వారం అంతా మౌనాన్ని ఆశ్రయించండి. రెండో వారంలో బాగుంటుంది. మీకు గొప్పలు చెప్పారని పొంగిపోవద్దు, లైట్గా తీసుకోండి. పొగడతా విమర్శ రెండింటిని కూడా ఈజీగా తీసుకోవాలి. అలా ఉంటేనే హ్యాపీగా ఉంటారు. వైవాహిక జీవితం బాగుంటుంది. ప్రత్యేకమైన ఇబ్బందులు నుండి ఏమి ఉండవు. ఏదైనా ఇబ్బందులు ఉన్నట్టయితే ఇద్దరు కూర్చొని మాట్లాడుకుంటారు. భార్య భర్తలు కూడా పెద్ద చెప్పుకునే సమస్యలు అంటే ఏమి ఉండవు. సంతానపరంగా ఒక తెలియని ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు. సంతాన విషయాల్లో ఫైనాన్షియల్గా కానీ ఏదైనా ఇంకా వేరే ఇష్యూలో కానీ కొంత ఒత్తిడి 10వ తారీఖు తర్వాత ఒత్తిడి తీవ్రత ఇంకా పెరుగుతుంది. విద్యార్థుల పిల్లలు తొందరపాటు పనులు చేయవద్దు. ఇంట్లో చెప్పకుండా ఎలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. చదువు గురించి కానీ ఉద్యోగం గురించి కానీ ఇంకేదైనా కానీ ఇంట్లో వాళ్ళు చెప్పకుండా చేసేది, ముఖ్యంగా నాన్నగారితో డిస్కస్ చేయకుండా ఏ నిర్ణయాలు తీసుకోవద్దు. నక్షత్రాల మేరగా తీసుకుంటే అశ్విని వాళ్ళకి ఎలా ఉంటుంది? The world. Bharani వాళ్ళకి ఎలా ఉంటుంది? డెత్ కార్డు తీసుకోవాలి. 9 ఆఫ్ పెంటికల్స్ చెప్తా. కృత్తిక మొదటి పాదం వాళ్ళకి ఎలా ఉంటుంది? 3 of cups. Ashwini వాళ్ళకి చాలా బాగుంటుంది. పట్టిన బంగారంలాగా ఉంటుంది. సమస్యలు ఏమన్నా పడుకోవడానికి సమస్యలు తీరుతాయి. అనుకూల వాతావరణం ఉంటుంది. ప్రశాంత వాతావరణం అంతా ఉంటుంది. ఎలాంటి ఇబ్బందులు వచ్చినా సర్దుకుని ముందుకెళ్తారు. కృత్తిక వాళ్ళకి కూడా బాగుంటుంది. జాయ్ఫుల్గా ఉంటుంది. ప్రశాంత వాతావరణం ఉంటుంది. బంధుమిత్రులు రాకపోకలు కానీ చాలా పెండింగ్ ఉన్న సమస్యలు తీరడం కానీ ఇలాంటి అవకాశాలు అనేక ఉంటాయి. భరణి నక్షత్రం అంటే మోసపోయే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఇందులో ఫైనాన్షియల్ ఫ్రాడ్లు ఇరుక్కుపోయి డబ్బులు పోగొట్టుకునే అవకాశం అని చెప్పాను కదా. అలాగా మీ పర్సనల్ మ్యాటర్స్ వాటిని బయట చెప్పడం మూలంగా లేదా అనవసర విషయాలు తలదూర్చడం మూలంగా ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. అందువల్ల జాగ్రత్తగా ఉండండి, మోసపోకండి. ఎవరైతే గుడ్డిగా నమ్ముతారో అనవసర స్నేహాలు ఎవరితోనైనా చేస్తే వారి మూలంగా మీరు ఇబ్బందులు పడే అవకాశం బలంగా ఉంటుంది. చాలా జాగ్రత్తగా ఉండండి. పరిహారం ఏం చేయాలి? అశ్విని వాళ్ళు ఏం చేయాలి? క్వీన్ ఆఫ్ వ్యాండ్స్. ఇల్లంతా దిష్టి తీసుకోండి. సూర్యదుర్గ అమ్మవారు హోమం చేయించుకోండి. సూర్యదుర్గ అమ్మవారు హోమం చేసుకుంటే బాగుంటుంది. నవరాత్రులు జరుగుతున్నాయి కాబట్టి మీరు ఓం దుమ్ దుర్గా నమః జపం చేసుకోండి. భరణి వాళ్ళకి ఎలా ఉంటుంది? ఏం చేయాలి? King of knight of cups. వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురుకురు స్వాహ. కృతిక మొదటి పాదం వాళ్ళు ఏం చేయాలి? టెంపరెన్స్. ఇంకో కార్డు తీసుకుందాం. ఆదిత్య హృదయం పారాయణం చేసుకోండి. ఇంకో కార్డు తీసుకుందాం. చారియట్. సూర్యోపాసన చేయండి, అంతే. సూర్యుని ఆరాధిస్తే బాగుంటుంది. ఈ నవరాత్రుల్లో ఓం దుమ్ దుర్గా నమః జపం చేయండి. నవరాత్రి 9 రోజులు చేయడం వీలు కానివ్వండి, 5వ రోజు, 7వ రోజు, కనీసం చివరి రోజున కానీ అమ్మవారు పూజ చేసుకోవచ్చు. తప్పనిసరిగా ప్రయత్నం చేయండి. అమ్మవారు అనుగ్రహం పొందండి. శుభం భూయాత్.